మహబూబ్నగర్ పట్టణ కేంద్రంలోని న్యూగంజ్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ అభివృద్ధికి కృషి చేయాలని మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఈరోజు ఆయన న్యూగంజ్ సింహగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ నూతన పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై నూతన పాలక మండలి సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహబూబ్నగర్ పట్టణంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఎంతో ప్రాముఖ్యత, విశిష్టత కలిగి అన్ని రకాల పండుగలను ఘనంగా జరుపుకునే ఆనవాయితీతో జరుపుకోవడం గొప్ప విషయమని, ఇలాంటి దేవాలయాన్ని కాపాడుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అసౌకర్యం కలగకుండా ఇంకా అనేక భక్తి కార్యక్రమాలు చేయాలని ఆయన సూచించారు. ఇంకా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన తెలిపారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు పలుకూరి తిరుమలాచార్యులు ఆలయ కమిటీ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అంతకుముందు పూర్ణ కుంభంతో ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే గారికి అర్చకులు వేద ఆశీర్వాదం అందించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, market committee chairman Bekkari Anitha Madhusudan Reddy, vice chairman Pedda Vijay Kumar, Congress party senior నాయకులు సత్తూరు చంద్రకుమార్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, ఆలయ EO Rangachari, hospital development committee సభ్యులు బెజ్జుగం రాఘవేందర్, ఆలయ కమిటీ సభ్యులు పోల శ్రీనివాస్, తిరుపతి మున్సిపల్ కౌన్సిలర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లక్ష్మీ నరసింహస్వామి పరబ్రహ్మణే నమః. సింహగిరి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో స్వామివారి సేవలో సభ్యులుగా నా మనస్ఫూర్తిగా సుందరీకరణ సభ్యులుగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం నియమించిన సేవలను సక్రమంగా నా మనస్ఫూర్తిగా స్వామి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
స్వామి దేవస్థానంలో ఈరోజు రెనోవేషన్ కమిటీ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈఓ గారి సమక్షంలో, ఆలయ ప్రధాన అర్చకుల సమక్షంలో, మన పట్టణ చైర్మన్ గారు, ముడా చైర్మన్ గారు, గ్రంథాలయ చైర్మన్ గారు, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మిగతా పట్టణ పెద్దలు, ఈ దేవాలయం అభివృద్ధిలో గత ఎన్నో సంవత్సరాల నుంచి పాల్పంచుకుంటున్న పెద్దలు, వారందరి సమక్షంలో నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
పాలమూరులోనే అతిపెద్ద దేవాలయము, అతి విశిష్టమైన దేవాలయము. వైష్ణవ సాంప్రదాయంలో పూజలు నిర్వహించబడి చాలా పెద్ద ఎత్తున అన్ని పండుగలను చాలా గొప్పగా చేసే ఆనవాయితీ మొదటి నుంచి కూడా ఈ దేవాలయానికి ఉంది. పట్టణంలో ఎత్తైన ప్రదేశంలో చాలా బ్రహ్మాండంగా ఈ నరసింహస్వామి వారి దేవస్థానం నిర్మాణం ఎన్నో సంవత్సరాల క్రితం రూపుదిద్దుకున్నది. ఈ దేవాలయ నిర్మాణంలో ప్రముఖంగా ఇక్కడ ఉన్న మార్కెట్ కమిటీలోని వర్తకులు, ఈ చుట్టుముట్టు ప్రాంతాల వాళ్ళు, అలాగే చాలామంది వైశ్య సోదరుల ప్రధానమైన కంట్రిబ్యూషన్ ఉన్నది. గతంలో లాగే రాబోయే రోజుల్లో కూడా అన్ని కార్యక్రమాలు దివ్యంగా జరుపుకోవాలని పట్టణ ప్రముఖులందరినీ, పట్టణ ప్రజలందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఈ సంబురాలు కానీ సంప్రదాయాలు కానీ కొనసాగించాల్సిందిగా కోరుకుంటూ, నూతనంగా నియమింపబడ్డ రినోవేషన్ కమిటీ మెంబర్స్గా నియమింపబడ్డ యాచం భాస్కర్ గారు, కె చంద్రశేఖర్ గారు, మేడం హరిత గారు, ధర్మాపురం రామకృష్ణయ్య గారు, సంజీవ్ గౌడ్ గారు, పోల శ్రీనివాసులు గారు, బూరమోని నరసింహ గారు, పి తిరుపతి గారు, వీళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో దేవాలయానికి పూర్తి కాలం సమయం ఇచ్చి గతంలో కంటే వైభవంగా కార్యక్రమాలన్నీ నిర్వహించి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, సాంప్రదాయాల్లో భంగం కలగకుండా ఇంకా ఈ దేవాలయ అభివృద్ధిలో కృషి చేయాలని చెప్పి వారు కోరుకుంటూ ఈ శుభ అవసరంలో వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాను.